ఏంద్ర నీ మర్యాద గిర్యాద రే చంపెత్తనాలు నీ మర్యాద ఏంద్ర ఏంద్ర నీకు చేతంటేంద్ర ఏంద్ర నీ మర్యాద గిర్యాద రే చంపెత్తనాలు నీ మర్యాద ఏంద్ర ఏంద్ర నీకు చేతంటేంద్ర.
సీఎం టపాకాయలు పెడతాం మేము తోక్కి.
అరే కొడక సేమ్ తపాకి తోకగాలి పోతారా ఊరినే.
సీఎం టపాకాయలు పెడతాం మేము తోక్కి.
అరే కొడక సేమ్ తపాకి తోకగాలి పోతారా ఊరినే. ఒరే బరిగొడ్డు కట్టి కలప.
బరిగొట్లు కాదు నాకు చెప్పు.
ఒరే బరిగొడ్డు కట్టి కలప.
బరిగొట్లు కాదు నాకు చెప్పు.
అరే
ఊరు మొత్తం తిరిగి టమాటాలు అమ్మి ఉండవుగా.
అరే అరే రామురా రాపోరా రే రామురా రాపోరా రే
ఊరు మొత్తం తిరిగి టమాటాలు అమ్మి ఉండవుగా. అర్థం అంతా కోతులు అడిచేవాడా? అర్థం అంతా కోతులు అడిచేవాడా? అసలు ఆయనతో వద్దురా, నువ్వు ఆయనతో వద్దని చెప్పాను.
ఏంద్రా
అసలు ఆయనతో వద్దురా, నువ్వు ఆయనతో వద్దని చెప్పాను.
ఏంద్రా
పేడతో కొడతావేంది పేడ మొహమోడా?
నేరా ఎల్లు నేరా ఎల్లు.
పేడతో కొడతావేంది పేడ మొహమోడా? పుట్లో ఊర్లో కుక్కలు కాల్చారు అతను చూసా, అట్టున్నారు మీ ఇద్దరు.
ఆడున్నట్టున్నాడు ఈడు,
పుట్లో ఊర్లో కుక్కలు కాల్చారు అతను చూసా, అట్టున్నారు మీ ఇద్దరు.
ఆడున్నట్టున్నాడు ఈడు.
పంచాయతీలో ఎద్దుల పందాలు ఆపేసి ఈ సంవత్సరం కొత్తగా బర్రెల పందాలు పెడుతున్నారు, పరుగు పందాలు.
ఒరే నీ అమ్మాయి ఎవడన్నా బరిగొడ్డిని పందాలు కడతారంటారా? ఎదవన్నారు ఎదవా.
యో అదే మరి మన కాదు మన పంచాయతీ
ఏందా ఏంద్రా అదే అదే ఏందిరా బరిగొడ్డిని ఎవడన్నా కడతారంటారా ఎదవా?
మొన్న ఒకడు ఛాలెంజ్ చేశాడు, వాళ్ళ బర్రెలు అంట బర్రెలతో పెట్టండి ఎద్దులతో కాదన్నా అంట.
ఎవరు ఆడెవడు పని, ఆడెవడు పని పాటలేనుడు ఆడు నీకులాగా పని లేదు పాట లేదు నీకు కూడా.
పని పాట కాదు మాట చెప్పేది నేను చెప్పేది నా ఇగో
అరే ఊరికే పోరా ఎదవా, ఎదవన్నారు ఎదవా పోరా.
అదే
ఆల్రెడీ పంచాయతీ ఆగు, పంచాయతీ నేను పని చేస్తున్నా కదా,
ఈడేంద్ర రేపా ఏ పంచాయతీ నుండి పని
చేసేదా
ఆయన ఆల్రెడీ చెప్పాడు
చేసేది రే.
ఏమో చెప్పాడు అది.
చూడు రెండు బరుగొడ్డు నీకు తెలిసి ఉంటే మనం మేనేజ్ చేసేద్దాము.
రే యాదవ ఎవడు బరిగొడ్లు కడతాడంటారు? ఎవడన్నా బరిగొడ్లు కడతాడంటరా?
ఏడ ఎద్దులు
యో
ఎవడన్నా
కడతారు పందాలు.
ఇప్పుడు ఇట్లా పొలం ఉందా?
బరిగొడ్లు కడతాడంటారా? పంది పొందా
ఉంది.
పొలం ఉంది కదా, తోక్కి చూడు తోకలేదు, ఎంత బారు బాంబులు ఉంటాయి చిన్న చిన్న చీమటా పక్కలు, తోక గట్టి దాన్ని ముట్టిస్తారు, టప టప పేలుతాయి కదా, బర్రెలు ఆకును పరిగెత్తాయి.
ఉంటే
సీఎం టపాకాయలు పెడతాం మేము తోక్కి.
అరే కొడక సేమ్ తపాకి తోకగాలి పోతారా ఊరినే.
సీఎం టపాకాయలు పెడతాం మేము తోక్కి.
అరే కొడక సేమ్ తపాకి తోకగాలి పోతారా ఊరినే. తోకగాలి పోతారా బరిగొడ్డుని ఎందుకు నువ్వు ఎందుకు
తోకదా పెట్టము,
ఏడ పెడతావా?
పెట్టకపోతే
బారు దారం కట్టి పేలుతాం అట్లా అంతే.
ఒరే నీ మొహానికి కట్టుకోలేక నీ మొహానికి కట్టుకొని నువ్వు ఊరేగిరా యాదవా, యాదవనారా ఊరికి యాదవా.
మర్యాద చూడు చెప్పేది ఇగో
ఏ నువ్వు చెప్పేది పోరా రే, ఏ పోరా నువ్వు చెప్పేది యాదవా పోరా.
ఏం చేస్తావు మరి? మరి చేస్తా.
పంచాయతీలో ఫెస్టేజ్ విషయం ఇదే. ప్రెసిడెంట్ గారికి ప్రెసిడెంట్ నేను చెప్పేది
గిట్ట పో, ఏం పెట్టేది? ఏ కర్ర పట్టుకోరా వదులు వెళ్ళు. ఏంది నువ్వు చెప్పేది?
ఏంటి
రెండు బరుగోడ్లు తోలుకుపోండి, ఆయన చూస్తాడు.
ఏ మేము తాళవరా, మేము తాళవరా, మేము తాళవరా
మేము తోలు మాకే
అరే ఒకసారి చూసి వాటిని ఎట్ట ఏందనేది చెబుతాడు మీకు.
యాదవ. అరే బరిగొడ్డినోడు కడతాడు యాదవన్నారు యాదవా, బరిగొడ్లు కడతారంటారు ఎవడన్నా పందాలక కోడిదోళ్ళు ఎద్దులు అవి కట్టుకడుతున్నారా?
ఏం చెప్పేది మాకు? ఏం మాకు చెప్పేది?
అసలు మనిషి అనువా మట్టుడుసులు అమ్మేవాడా?
నువ్వేంద్ర అసలు నీ మనిషివేనా?
నేను మనిషి అనువా మట్టుడుసులు అమ్మేవాడా?
నువ్వేంద్ర అసలు నీ మనిషివేనా?
నేను చెప్పేది విను, అర్థమైందా?
అరే అరే మరే అరే పందులు గూడ్సులు వేసుకుని అమ్మేదా రకమా?
నేను కాదు వెళ్దాంపా నువ్వు వద్దు కానీ మీ వెళ్దాంపా.
బరిగొడ్డిని కూడా కడతానంటరా? మేము రావా, మేము రావా.
ఎండి చేపలు అమ్మేవాళ్ళ ఉన్నాడు చెబితే ఏంది నువ్వు?
నువ్వు అంటున్నావా?
ఈ చెప్పాలి యాదవ.
నువ్వు అంటున్నావా?
అరే ఏంద్ర నువ్వు చెప్తావు రే, ఏంద్ర నీకు చెప్తాంటే ఏంద్రా?
కాదు
ఇలా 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 మర్యాద గిర్యాదు.
నేను ఇగో మర్యాద చెబుతున్నాను, రెండు బరుగుడు తోలుకొచ్చి ప్రెసిడెంట్ గారు చూపి.
మేము తోడు రావరా, మేము రావు, మేము రాము పో.
మేము చెప్పు, మేము రాము, మేము చెప్పు, మేము రాము, మేము చెప్పు.
అసలు నువ్వు కాదు సరే నేను దోలుకెళ్తా, ఆ రెండు బర్రెలు నేను దోలుకెళ్తా, నేను రెండు దోలుకెళ్తాను.
మరి ఆడు నువ్వు బరిగొడ్డ కడతావు మేసి. మరి మేసే కొడు కడగలదు, మేసే కొడు కడగలుగుతారు అనుకోకుండా పోరా పో పోరా అనుకోక యాదవ ఉన్నారు యాదవ.
సరే మీకు చెప్పే అరే నీకు ఇగో బాబాయ్,
ఏ బాబాయ్ నాకు ఏ బాబాయ్ పోరా బరిగొడ్డు కడకరా.
అరే నేనేం చెబుతున్నాను, రెండు బరుగొడ్లు ఇవ్వండి.
మేము
ఏయ్ ఆగు ఆగు కరెక్ట్గా ఆగు.
ఆగు ఆగు, బరిగొడ్లు రెండు కావాలి నాకు, రెండు కావాలి బాబాయ్.
బరిగొడ్డు కాడికి వెళ్ళొద్దురా.
నువ్వు రా, ఆగు, నువ్వు ఆగు, నన్ను ఆగు.
రే బరిగొడ్డు కాడికి వెళ్ళబాకరా. రే బరిగొడ్డు కాడికి వెళ్ళబాకరా.
బరిగొడ్లు కాడ కాదు నాకు బరిగొడ్లు కాడ కాదు నాకు చెప్పేది నీకు అర్థం కావట్లా.
రే బరిగొడ్డు కాడికి వెళ్ళబాకరా. రే నీకు చెప్పాను మరి బరిగొడ్డు కాడికి పరే నువ్వు బాయ్ చూడు చెప్పు బాయ్.
నేను చెప్పేది నువ్వు ఆగు ఆగు. నాకు రెండు బరిగొడ్లు కావాలి.
బరిగొడ్లు కావచ్చు కొనుక్కొచ్చుకో.
ఆగు, నేను సెలెక్ట్ నేను చూసుకుంటా, ఆగు.
నువ్వు సెలక్షన్ లేదు గెలక్షన్ లేదు గొడవ వెళ్ళరా వెళ్ళరా.
నేను చూసుకుంటా రెండు బర్రెలు కాదు.
ఏంది నువ్వు చూసుకునేదా? ఏంది నువ్వు చూసుకుంటా?
లేవు ఏదో చెప్పేది.
ఇప్పుడు నీ చేస్తుంటే ఏంద్రా? ఏంద్రా అసలు నువ్వు?
నీకు మర్యాద చదువుతున్నా నేను, అర్థమైందా?
రే ఏంద్ర నీ మర్యాద? ఏంద్ర నీ మర్యాద?
నాకు ఆగు, ఆ బర్రె ఒకటి తీసుకెళ్దాం.
అరే బరిగొడ్లు ఏ బరి రే మా ఎగ్గిరి రాబకరా నీ బరిగొడ్లు లేవు ఏం లేవు పోరా యాదవా. రే మా ఎగ్గిరి రాబకరా నీ బరిగొడ్లు లేవు ఏం లేవు పోరా యాదవా.
ఏయ్ నేనేమన్నా
ఒరే యాదవనా యాదవా, ఏంద్ర మా కోపం తెప్పిస్తావు ఎందుకు నువ్వు? పోరా మా గుడి కాడకు రాబాకరా. ఏంద్ర నీ గోల?
ఆ బ్రాంది షాపు కాడ బట్టలు నమ్ముకునే వాళ్ళు లాగున్నాడు
అరే అరే నీ బ్రాంచ్ షాప్
నువ్వెట్టుండవా?
కాదు సరే, నేను ఎట్టున్నానా?
బఠానీలు బఠానీలు అమ్ముకుంటావురా నీ. నువ్వు
ఎట్టుండవా?
నేనా?
ఎట్టున్నావురా? అరే
నువ్వు ఊరు మొత్తం తిరిగి టమాటాలు అమ్మి వాళ్ళ ఉండవుగా, ఊరు మొత్తం తిరిగి టమాటాలు అమ్మి వాళ్ళ ఉండవుగా.
అరే అరే కాకులు తోలేవాడా?
కాదు నేనేమన్నాను?
ఏమన్నా ఏమన్నా
అరే కాకులు తోలేవాడా? నీకు ఏ పని లేదు, దొరకట్లేదు ఏమన్నా నీకు?
అరే డబ్బులు వస్తాయి.
అరే మాకు వద్దురా అన్నాం కదంటారా నీ డబ్బులు.
ఇగో ఫస్ట్ ప్రైజ్ 1,00,000 రూపాయలు, 1.5 లక్షలు.
ఒరే ఇప్పుడు నీ దండం పెడతాను మా గొడ్డు కాడకు రాబాకరా భయ్యా.
అమ్మ ఒక బర్రె దొరికి ఈ బర్రె తీసుకెళ్దాము.
అరే బర్రి దగ్గర రాబాకరా పోరా నువ్వు. ఎల్లురా చదువుతుంది.
మజాక్ చేస్తున్నావు?
ఏంద్రా అసలు నీ ఉద్దేశం?
పంచాయతీలో మీ పేరు, మీ ఇద్దరు పేరు మోత మోగిపోయింది.
అరే ఒరే మా ఇద్దరు పేరు ఎవరురా?
ఏం
గెలిచారని మౌతులో ఊరు మొత్తం తెలిసిందిగా.
ఎవరురా ఏం తెలిసిందిరా పోరా నీకేం అసలు?
రే పలానా బర్రెలు ఏమన్నా ఫస్ట్ వచ్చినాయి అంటారుగా.
అరే అసలు గొడ్డు కాడకు రాబాక పోరా. నువ్వు అసలు గొడ్డు తగ్గిపోతున్నా.
అసలు ఇది ఎలాంటి అవకాశం తెలుసా? అసలు కాదు
అరే
ఏంటి
చెప్పేది నేను.
రే పోరా,
ప్రతి సంవత్సరం ఎద్దులు పెడతారు, ఈ సంవత్సరం బర్రెలు పెడతారు.
పెట్టారు పెట్టుకొని
బర్రెలు పెడితే నువ్వు కొనుక్కొచ్చుకోరా, కొనుక్కొచ్చుకొని అసలు గుద్ద మూసుకుని వెళ్ళరా. అసలు నువ్వేంద్రా ఏంద్ర చేస్తాట?
అయ్యా కొనుక్కొత్త
ఏంద్ర నీకు అసలు చేస్తాంటే ఏంద్రా?
పంచాయతీలో జరిగితే కొనుక్కొస్తారా?
అరే పంచాయతీ లేదు గించాసి లేదు దిగో
కొనుక్కోసుకో.
మీకంటే అనుభవం ఉంది బర్రెలతో, మాకు ఎట్టుంది?
రేపో బరిగొడ్లు బరిగొడ్లు
ఏమను ఏమను ఎద్దులు కడతారు పంచాలా
పట్టుకుందో
మేము పట్టుకోరా బరిగొడ్లు రామురా రాపోరా.
బర్రెలు కొడతారా?
రే రామురా రాపోరా.
అర్థం అంతా కోతులు అడిచేవాడా?
రే రే
అర్థం అంతా కోతులు అడిచేవాడా?
ఏ బర్రె కడతారు పంచాలు
రే ఒరే ఎడ బచ్చలు గుడిసెలే మేము నాయాల పోరా అటు పోరా ఎల్లు.
నువ్వు మర్యాద బర్రె దొరికొస్తారావా?
అరే మర్యాద కొట్టించుకోకుండా వెళ్ళరా నువ్వు, కొట్టించుకోకుండా వెళ్ళు.
బర్రె దొరకంటే కాదు, పసిని చెబుతూ తీసుకురా నువ్వు బర్రె.
ఏ బరిలో గిరిలో దిగా దిగరా. పసింటే ఆడు ఎవడో ఒకటి చెప్తే ఆడు చేస్తే నీ చేస్తే మేము వస్తాం రా. ఏ పసింటి రా రాము పో రామురా.
పసిని చెబుతూ రావు నువ్వా? అసలు మీ బర్రెలు ఏం చేస్తున్నాం మేము?
అదే పసింటి ఎవరు పిలిచింది రా?
మేము పాలు పిండి అమ్ముకుంటామా?
అమ్ముకోకపోయినా బరిగుడ్డు రావు, పాడైపోతా పోరా నువ్వు. పందాలకు లేవు రే పోరా.
నువ్వు వద్దు పో, నువ్వురా పెద్దరా.
ఏడకొచ్చేది ఏడకొచ్చేది?
ఇగో నేను చెప్పి మంచిదిగో, నీకు
ఏం
ఒరేయ్
డబ్బులు వచ్చే పని ఇదే.
చెప్తాంది?
ఏంద్రా ఏం చూపిస్తావేంద్రా?
ఇప్పుడు ట్రైనింగ్ ఉంది బర్రెకి.
ఏయ్ పెట్టింది ఇస్తాను మర్యాద చేస్తుంటే ఎలవేంది ఏంద్రా అసలు నీ ఉద్దేశం ఏంద్రా?
మరీ చెప్పిన పో.
ఏ గొడ్డు కాడికి వెళ్ళ, రే గొడ్డు కాడికి వెళ్ళ.
అది నేను ఇగో మర్యాద చెప్పినప్పుడు ఎన్నో
ఏంద్ర నీ మర్యాద గిరి? రే చంపెత్తనాలు నీ మర్యాద ఏంద్రా? ఏంద్ర నీకు చేతంటేంద్రా? ఏంద్ర నీ మర్యాద గిరి? రే చంపెత్తనాలు నీ మర్యాద ఏంద్రా? ఏంద్ర నీకు చేతంటేంద్రా?
చెప్పేదంటే ఆయన ముంగిసి మాహోడా.
రే ఎల్రా డబరలు దోవేడా.
అసలు అసలు మా కొద్ది
రే పోరా పోరా యాదవా ఎల్రా డబరలు దోవేనా ఎలా పోరా యాదవ.
అసలు నువ్వు కాదు, నేను దోలికెళ్తా పో.
అరే బరిగొడ్డు రా.
నాకు రెండు బర్రెలు తీసుకురామన్నాడు అబ్బాయి, నాకు అనవసరం ఇదంతా.
ఒరే మేము రావురా, మేము రావు పో రా.
నువ్వు రావా? సరే నాకు బర్రెలు తాళ్ళు కట్టి నాకు ఈ
ఏ బరిగొడ్డు నీవు
ఏడు బర్రెలు మాట, ఏడు బర్రెలు
లాక్కెళ్తాం.
తాళ్ళు గిల్లు బా అసలు నువ్వు బరి
మాట, ఏడు బర్రెలు మాట.
పంచాయతీలో ఇగో పంచాయతీలో ఏలేపిస్తాం మీ
ఎవరిని
ఎవరు
ఇద్దరిని.
ఎవరు గెలిపిస్తావు?
ఎందుకురా ఎందుకు మా పెస్టేజ్లు గిస్టేజ్లు మేము రాం పోరా.
పంచాయతీలో ఫెస్టేజ్ విషయం ఇది.
ఏంది నువ్వు పెస్టేజా?
ఎరుకలు కాల్స్తే కూడా నీకు చదువుతుంది, అర్థం అవుతుందా లేదా?
అరే పందికొక్కులు అమ్మిన రకమా పోరా నువ్వు చెప్పేది రా.
నేను సరే నేను పందికొక్కలు అమ్ముతాగా. నేను ఆగు చదువుతా, ఆగు ఆగు కాదు చెప్పేది నేను.
పోరా. బరిగొడ్డు కాడికి రావద్దురా.
రెండు బర్రెలు లాక్కరండి, పసిని చూపించొద్దాం, పసిని చూపించొద్దామా?
ఏ రాకురా పో. రే రా. రే మర్యాద బరిగొడ్లు గిరిగొడ్లు వెళ్ళు వెళ్ళు.
చూపించదు
ఏంది ఏంది బరిగొడ్లు లేవా?
ఏంది నీకు ఏంది లోపు
పంచాయతీ లేక పాలు గీళ్ళు అసలు మీ పంచాయతీలు అసలు ఇగో ఈ తోటలో కూడా మేపొద్దు మీరు అసలు.
ఏ అసలు నీదా నీదా పోరా రే.
ఆగు ఆగు ఆగు, నువ్వు రా.
ఏంది ఏడకొచ్చేది?
ఏంద్రా ఏంద్రా
అసలు ఆయనతో వద్దురా, నువ్వు ఆయనతో వద్దని చెప్పాను. అసలు ఆయనతో వద్దురా, నువ్వు ఆయనతో వద్దని చెప్పాను.
ఏంద్రా ఆయన లెక్క ఆయన లెక్క ఆయన లెక్క నువ్వు
ఇగో ఆయన మాటలు వింటావే, ఆయన మాట వింటే మాత్రం చూడు నీకు ఇగో నీ పాలు కూడా అమ్మనియక,
నువ్వు
ఏం చేస్తావా? ఏం
పంచాయతీలు అమ్మనీయం.
నువ్వు అనలేదా?
చేస్తా? ఏం చేస్తా?
మాట్లాడరు కొత్త బాగా.
పో, నీ దిక్కుంటా చెప్పు.
బర్రెగొడ్లు కానీ తోలుకు రాకపోతే మాత్రం చెబుతా నేను
చాలా జరిగింది,
ఏం చేస్తావు?
చెప్పేది నువ్వు. ఇద్దరి మీద చెరువుకి 50,000 తప్పేస్తాన్నారు
చాలా జరిగింది నీ ఇష్టం.
ఎవరు ఎవరు తప్పించేది?
వేసుకో వేసుకోపో వేసుకోపోరా.
పసిరింటూ.
ఎవడాడు?
ఏ నువ్వు కాదు, నాకు అనవసరం.
ఏ నువ్వు కొట్టుకో,
నీ బర్రెలు అయ్యి, నీ బర్రెలు అయ్యి. ఏంది
ఏ బరి కొట్టు కాదు, రావద్దు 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 బరి కొట్టు.
ఏంది రావద్దు ఏంది? మరి యాద బరిగొడ్లు తీసుకొచ్చి ఇస్తే మీకు డబ్బులు మీ చేతిలో పెడతారు రేపు పొద్దునే.
అయ్యో ఏ ఏంది నువ్వు పెట్టేది? ఏందిరా నువ్వు పెట్టేందిరా? ఏం పెడతా?
ఏ పేడతో కొడతావేంది పేడ మొహమోడా?
ఎల్లో
ఏ పేడతో కొడతావేంది పేడ మొహమోడా?
ఎల్లో ఏ ఎల్లరా పేడ దుత్తమోడా పోరా, ముందు వెళ్ళరా వెళ్ళరా.
కాదు
తిని వచ్చినట్టు బాగా తినేవు పోరా ఎదవా పోరా.
నువ్వు తినవా?
నేను తిన్నా ఈ సొమ్ము ఏం తినలేదురా నీకు, ఈ సొమ్ము ఏం తిన పోరా.
నువ్వు తినవా? ఇవన్నీ నాకు అనవసరం. యో నా సొమ్మ సరే బర్రెలు తీసుకురా, నీకు 2 లక్షలు ఇప్పిస్తా నేను.
నీ సొమ్ము ఏం పెట్టాను నాకు 2 లక్షలు 3 లక్షలు పోరా.
ఒక బర్రె బర్రె ఎంత?
ఒక బర్రి కూడా నువ్వు అరే బర్రి కాడకరా.
30 ఏళ్ళ బర్రె తోలుకొచ్చి నువ్వు ఏ నెగస్టాలు కొడుతున్నా?
ఏయ్ నడు మిరిగింది నా ఎలా చేస్తాంటేంద్రా నీకు? చేస్తాంటేంద్రా పొద్దాక? ఏంద్ర నీకు చేస్తుంటా ఏంద్రా? ఎలా ఏమంటే చేస్తుంటే పొద్దాక బరి కొట్టు కడుక్కొస్తావు.
అప్పట్లో ఊర్లో కుక్కలు కాసే అతను చూసా, అట్టున్నారు మీ ఇద్దరు.
ఆడున్నట్టున్నాడు ఈడు,
అప్పట్లో ఊర్లో కుక్కలు కాసే అతను చూసా, అట్టున్నారు మీ ఇద్దరు.
ఆడున్నట్టున్నాడు ఈడు.
అట్టున్నావు నువ్వు ఉన్నావు
మేము ఎట్టున్నావు?
నేనున్నా నేనా?
నువ్వెట్టున్నావు?
నువ్వు
నువ్వెట్టున్నావు? ఖాతా లేరు కూడా.
సరే పంచాయతీలోకి వెళ్దామా?
మరి ఖాతా లేరు ఎట్టున్నావు నువ్వు?
ఎవరికి
నువ్వు ఎట్టున్నా?
నువ్వు అట్టాగా ఉండ కాతలేరు, నువ్వు కాతలేరు వాడు కాదు.
అరే ఖాతా లేరు కూడా ఎక్కడ ఎలుకలు పట్టినవాడు పోరా.
గొడ్డుకి గొడ్డుకి లెక్క
గొడ్డు కాడికి వస్తావు ఏంది నువ్వు అసలు? అరే నీకెందుకు నీ
అసలు నీ బర్రెలు ఏమన్నా చెప్పు నాకు.
ఈయన నా
చెప్పాలా? నీ చెప్పాలా? నీ చెప్పాలా? ఏ బర్రి కొట్టు కాడకు రాము పో.
నువ్వు వద్దు పో, నీ బర్రెలు వద్దు పో మాకు.
ఏ నా బర్రి కొట్టు లేదు, ఆ నీ లేదు పో.
ఆయన దూరికి వెళ్తాను నేను, నీకు అనవసరం, నీ సంబంధం లేదు అసలు.
ఏ నీ దొరికెత్తాడు నీకట్రా పందికొక్కు తిన్నాడు దీని వచ్చాడు ఇప్పుడు వీడు.
నువ్వు వెళ్ళిపోతా. నేనా?
3 సార్లు 4 సార్లు తింటున్నావు లోకి సొమ్ము రోడ్డు
ముంతలు అమ్మేవాళ్ళు ఉంటారు రోడ్ల మీద, ముంతలు అమ్మేవాడు. ఆ ముంతలు అమ్మేవాళ్ళు లాగున్నావు నువ్వు.
మేము ముంతలో బోసలు అమ్ముకుంటాం. నిన్ను రమ్మనలేదు మేము రమ్మన్నావా?
మాకు అనవసరం పో.
నేను రమ్మన్నావంటరా?
కాదు నేను లేగో నీకు అనవసరం.
రే నీకే చేస్తున్నా, నీకే చేస్తుంది గొడ్డుకలు రావాక, నీకే చేస్తున్నా, నీకే చేస్తుంది గొడ్డుకలు రావాక.
నేనంటే నీకు అనవసరం. నేను అటు వెళ్తున్నాను, నీకు ఎందుకు?
వెళ్ళు అటేలో
నేను ఇగో చెప్పేది
ఏడకెళ్తావు నువ్వు?
అటేలో
ఏడకెళ్తా?
నేను బర్రెని
అటేలో
ఏ బర్రె నువ్వు చూసేది?
చూసుకుంటానయ్యా. ఒక ఫోటో
నువ్వు బరి కొట్టు
ఏ బర్రె నువ్వు చూసేది?
ఆగు, ఆయన ఫోటో తీసుకురమ్మన్నాడు, ఒక బర్రె ఫోటో తీసుకుంటా నేను.
ఏ ఫోటో గిట్ట
బరి బరి ఫోటో లేదు గిటో లేదు రా.
ఓ ఆయన సెలెక్ట్ చేసుకుంటా అన్నాడు.
ఆయన లేదు నీకు వెళ్ళి పోవా. ఆడోడు నువ్వు ఒకటి రా వస్తానికి బరి కొట్టు కాడక.
ఏ బర్రెలు వెళ్ళిపోతున్నాయే, ఓ బర్రె ఫోటో తీసుకొని నన్ను.
వెళ్ళి వెళ్ళి రా బరి కొట్టు కాడక రావద్దు.
ఏ నువ్వు రా
ఏడకొచ్చేది?
ఏ ఆడరా ఏడకరా
పెద్దోడా, ఓ బర్రె ఫోటో తీసుకుని వెళ్తా.
నేను రాను, నేను రాను.
వచ్చేదే. ఏయ్ ఏ ఇయ్యరా ఇయ్యో
ఒక్క బర్రె ఫోటో
అసలు ఫోటో తీను, ఫోటో తీను.
ఏం చేస్తా? ఏ ఇస్తావు ఇయ్యం ఫోటో తోలికెళ్ళినప్పుడు చూద్దాం పోవా.
నైట్ ఇంటికాడ కట్టేసినప్పుడు తోలుకెళ్ళి ఆడ పెట్టే పంచి.
నీలాంటి వాళ్ళు చాలా మంది చూసాం.
సరే నువ్వు నేను తోలుకెళ్ళన్నావుగా, నేను తోలుకెళ్ళన్నావుగా, రా నువ్వు పెద్దోడా, నీ బర్రె నేను తోలుకెళ్తారా?
ఏ బరి కొట్టు కాడక రావద్దు. ఏ బరి
ఏడకు తోలుకుంది?
ఆయన వద్దు నాకు, నీకు డబ్బులు కావాలా?
ఏయ్ నవ్వద్దు.
పసిని కాడికి వెళ్దాంపా, వెళ్దాంపా పసిని కాడికి.
పో.
వెళ్ళు.
ఇంటికాడ కట్టేవా?
ఏ కట్టేస్తా కట్టేస్తావురా?
కట్టేస్తా, కట్టేస్తా, కట్టేస్తాం.
కట్టేవా?
కట్టేసుకుంటా.
సాయంత్రం వాటికి ట్రైనింగ్ చూడు చెప్పేది నేను.
గొడ్డు కాడకు నువ్వు వస్తే నువ్వు పడగొట్టు పడగొట్టు గొడ్డు.
లక్ష్మీ బాంబులు కడతా తోకకి సాయంత్రం.
సరే కట్టురా కట్టు.
లక్ష్మీ బాంబులు తోక మొత్తం తోక కూడా పేలిపోతాడు చేస్తా శివత మర్యాదగా.
కడితే కడుపులో అంతే పుడతాను, అలా కడుపులో అంతే పుడతా. గొడ్డు కాడకు వస్తుంది నాకు
నువ్వు కట్టినప్పుడు చూస్తాను పో.
ఏంది?
చూద్దాం.
సరే టైగర్ బాంబులు తీసుకొచ్చి చూడు, తోక గట్టి చూడు, తోక మొత్తం కట్ చేపిస్తా, తోక కట్ చేపిస్తా నేను.
తీసుకురా. ప్రాణం ఆడేదిస్తా నేను, ప్రాణం ఆడేదిస్తా నీ ప్రాణం. ఏమనుకున్నావురా గొడ్డు అంటే ఏమనుకున్నా అసలు?
మాట్లాడతాకి నీకేం పని?
నువ్వుడురా, నువ్వుడు
అసలు వేసుకొచ్చా,
నేను నీతో
మా దగ్గరికి వస్తాను,
అసలు వేసుకొచ్చా,
మాట్లాడుతున్నా,
మా దగ్గరికి వస్తాను నువ్వుడురా,
అసలు వేసుకొచ్చావు,
ఈయన వద్దు అసలు.
మా దగ్గర
ఏ
ఏయ్,
మా దగ్గరికి వస్తాను నువ్వుడు, నువ్వుడురా.
ఏమిటి
నాకు ఆ బర్రెలు కావాలి, బర్రె కావాలి.
ఏ నీ బర్రెలో గిర్రెలో ఏ పోరా.
నీదొద్దు, నీదొద్దు పో, నువ్వు నువ్వు వెళ్తా బావా. నీ డబ్బులు ఎత్తాను, ఇగో నీ మర్యాదరా.
కడగలేదు.
ఇగో పెద్ద, నీ డబ్బులు ఎత్తాను, ఇగో నీ మర్యాదరా. ఇగో పెద్ద, నువ్వు మాటలు చెబుతారా? ఏయ్
కొట్టు పడతా కొడుతాను అంబిడి కొడుకు ఎవరు రాసుకెళ్ళినా ఏంద్ర పొద్దా చేస్తుంటే ఏంద్రా రేయ్, ఏయ్ ఏంద్రా రేయ్, పైపుతో కొడతా నిన్న ఇలా మర్యాద కొడుతు.
నువ్వా? సరే ఆగు, సరే ఆగు, సరే ఆగు, ఆగు, నువ్వు కొట్టు.
ఏం చేస్తా, ఏం చేస్తారా?
మా తమ్ముడు కానిస్టేబుల్ చెప్పి
ఎన్నిసార్లు రే కానిస్టేబుల్ ఏం చేస్తావు? నువ్వేం చేస్తావు ముండా కొడక? ఎవడు ఏం చేస్తాడో ఆడేం చేస్తారు, ఏం చేస్తా పో చూద్దాం పో పోరా.
వెళ్ళు, నువ్వు వెళ్ళు, సాయంత్రం
ఇదేంది చూస్తాను సాయంత్రం సాయంత్రం చూస్తే కొడితే ఇలా మొక్కతో కూడా బయలుది పచ్చడైద్ది లాంపిడి కొడక ఏమంటున్నావు? కొడితే ఇలా మొక్కతో కూడా బయలుది పచ్చడైద్ది లాంపిడి కొడక ఏమంటున్నావు? ఇది పెట్టి కొడితే మర్యాద తెలు, చెప్పినప్పుడు వెళ్ళిపో. ఎవరు రాసుకెళ్ళు వెళ్ళిపోరా, తీసుకొచ్చుకోపా, నీ దిక్కుండా కూడా తీసుకొచ్చుకోపో పోరా, నీ దిక్కుండా కూడా తీసుకొచ్చుకో.
వెళ్ళు, సరే వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు. నువ్వు నన్ను బెదిరిస్తున్నావు, పసిని తీసుకొస్తా. వెళ్ళు.
ఎవరు తీసుకొస్తా తీసురా చూద్దాం పో. అసలు ఏంది నీ ఉద్దేశం ఏందిరా? బరిగొట్టు కడక రావద్దని వస్తావేంద్రా?
ఏం చూసినా రెచ్చిపోతున్నావు నువ్వు?
ఏం చేసా నిన్ను కొడదామని ఇయ్యాల అంబిడి కొడక కొట్టదా కడుపులో కొడతా.
సరే వెళ్ళు, వెళ్ళు.
ఏ ఏంద్రా నీకు మర్యాద ఏంద్ర?
మర్యాద మాట్లాడు చదువుతున్నా.
ఏదిరా నీకు రా మర్యాద ఏంద్రా?
పైపులు తీసుకొచ్చి పైపులు తీసి కొడతాడు అయినా?
కొడతాడు, కొడతాడు,
నువ్వేం చేసావు?
కొడతాడా? ఎవడు కొడతాడు?
ఎందుకు కొడతాడు? ఇదే
సరే నేను పసి,
కొడతావేంద్రా నిన్ను మర్యాద పో, నిన్ను రమ్మన్నా ఒక దెబ్బకి తలకా బయలుది అంబిడి కొడకేమో.
మరి చెప్తా పో.
సరే వెళ్ళు, నువ్వు వెళ్ళు.
ఎన్నిసార్లు నేను చెప్పేది, ఎన్నిసార్లు చెప్పాలి నీకు? అసలు ఏంద్రా, అసలు ఏ ఉద్దేశం ఉంది? ఎందుకు వస్తున్నావు నువ్వు గొట్టకడే? గొట్టకడగా ఎవరు రమ్మన్నారు నిన్ను? ఏ ఏంద్రా చేతులు ఏ నాకు నీకు చెప్పావురా నాకు కూడా వస్తారని నీ చెప్పావా?
నీ డబ్బులు వస్తాయిగా పరుగు పందెల్లో.
నీ చెప్పావురా రాయ్ ఏంద్రా ఏంద్రా ఎవరు ఆడు సెలెక్ట్ చేయమంది నిన్ను?
మిమ్మల్ని సెలెక్ట్ చేసాం.
వాడు అడవుడు నువ్వు నా గోటకాడికి వచ్చి సెలక్షన్ చేస్తాను. ఎవరా నీకు? అసలే ఎవరు నీది?
మర్యాద చదువుతున్నా నీకు, అరవకుండా వెళ్ళు, అరవకుండా వెళ్ళు, వెళ్ళు అని చెప్పానా?
ఏ ఎవరురా? ఏంద్రా మర్యాద చెప్పకపోతే ఏం చేస్తావా? ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావా? అరకుండా వెళ్తే ఏం చేస్తా? ఏ బారా, ఏ బారా నువ్వు వెళ్ళు, ఏ బారా, ఏ బారా నువ్వు వెళ్ళు, ఎలా నువ్వు వెళ్ళు.
నా ముందరే వెళ్ళిపో, నా ముందరే వెళ్ళిపో.
నీ ముందు లేకపోతే ఏం చేస్తా? ముందుంటే ఏం చేస్తావురా? ఏం చేస్తావు నువ్వు?
ఫెసిలిటీ మొత్తం వినిపిస్తా మొత్తం.
అరే ఫస్ట్ గారు నీ దిక్కున్నా చెప్పు పోరా. ఎక్కడ పోరా.
సరే సరే వెళ్ళు. బాంబుకి ఇంతలో సేంట, ఇగో ఇంతలో బాంబులు బరుగొడ్లు సాయంత్రం.
మీరేం చేస్తారా? కొట్టేస్తున్నారా?